గురుగారు, కుజదోషం అంటే ఏంటి? కుజదోషం వల్ల కలిగే ఇబ్బందులు మాకు తెలియజేయగలరు?
మంచి ప్రశ్న అండి. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో పెద్ద వ్యాపారం కుజదోషం. ధనే వ్యయే చ పాతాళే జామిత్రే చాష్టమే కుజే స్త్రీణాం భర్తృవినాశాయ పుంసాం భార్యా వినశ్యతి. ఇది కాలామృతం మొదలుకొని అన్ని గ్రంథాల్లో కూడా వస్తూ ఉన్నటువంటి శ్లోకమే. కుజుడు లగ్నాత్వా చంద్రలగ్నాత్వా శుక్రాత్వా ఈ ఈ స్థానాల్లో ఉంటే కుజదోషము, లగ్నాత్తు ఉంటే ఎక్కువ ఫలితము, చంద్రలగ్నాత్తు ఉంటే దాంట్లో సగము, శుక్రాత్తు ఉంటే దాంట్లో సగము, ఇలా చెప్పుకుంటూ వెళ్ళి ఈ స్థానాల్లో కుజుడుంటే కుజదోషము. ఆ ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళనే చేసుకోవాలిరా బాబు, లేని వాళ్ళు లేని వాళ్ళని చేసుకోండి అని చెప్పి స్పష్టంగా చెప్పాడు. కుజదోషం ఉండడం వల్ల పెళ్ళిళ్ళు లేట్ అవ్వడం, సంతానం కలగకపోవడం అవన్నీ చాలా తక్కువ కేసెస్. కాబట్టి ఇక్కడ మ్యాక్సిమం ఏంటంటే కుజదోషం ఉన్నప్పుడు ఉన్న వాళ్ళని చేసుకోవాలి, లేనప్పుడు లేని వాళ్ళని చేసుకోవాలి, అంతే తప్పితే దానికి మించి ఇంకేం ప్రాముఖ్యత లేదు. అది కేవలం పొంతన చూసేటప్పుడే పనికొస్తుంది, మిగతా టైంలో ఉపయోగపడదు. అన్లెస్ అండ్ అంటే మనకి ఏదైనా కుజదశ నడిచినప్పుడు, ఉదాహరణకి సప్తమ కుజుడు ఉన్నారనుకోండి ఎవరికైనా, అది కుజదోషమే. దాంతోపాటుగా చంద్రాష్టమం చ ధరణీసుత సప్తమం చ అన్నారు. సప్తమ కుజుడు మరి అరిష్టకారకుడు, మరి ఆ దశ జరిగినప్పుడు ఆయన ఇబ్బంది పెడతాడు కదా. అలాంటి సందర్భాల్లో కూడా కుజుడిని చూసుకోవాలి కానీ లేకపోతే ఇది మిగతా సందర్భాల్లో అక్కర్లా. ఈ కుజదోషం ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళనే చేసుకోవాలి, లేని వాళ్ళు లేని వాళ్ళనే చేసుకోవాలని అన్నా. ఇప్పుడు ఉదాహరణకి ఉన్నవాళ్ళు లేని వాళ్ళని చేసుకుంటే చచ్చిపోతారు, ఇలా కొన్ని విషయాలు కూడా మనం వింటూ ఉంటాం. శ్లోకంలో కూడా అదే చెప్పాడు, పుంసాం భార్యా వినశ్యతి స్త్రీణాం భర్తృ వినాశాయ. ఆవిడ వినాశము అంటే వాళ్ళకి ఏదో ఇబ్బంది కలుగుతుందని అర్థం, అది చెడు మాట. కాబట్టి 90% కుజదోషం ఇది వరకు ఏమయ్యేది, కుజదోషం ఉన్నవాళ్ళు లేని వాళ్ళని చేసుకుంటే లేని వాళ్ళు ఇదయ్యేవారు, అది మరణం సంభవించవచ్చు, ఇంకోటి ఏదైనా వాళ్ళకి ప్రమాదం వాటిల్లి ఇది అవ్వచ్చు. కుజుడు ఫోర్స్ఫుల్ ప్లానెట్ కదా మరి, అందుకని చాలామంది యాక్సిడెంట్లలోనూ లేకపోతే ఆయుధ సంబంధమైనటువంటి అగ్ని సంబంధమైనటువంటి స్పర్శతో మరణించినటువంటి వారు ఎక్కువ మంది ఉంటారు. ఇది ఇమీడియట్గా ఫలితం చూపించేటువంటిది, లేదా కొంత ఆలస్యంగానైనా 5-6 ఏళ్ల వ్యవధిలో ఈ కుజదోషం అన్నది చాలా ఇంపాక్ట్ గమ్ముని క్రియేట్ చేస్తుంది. దీన్ని ఓవర్కమ్ చేసేటువంటి శక్తి కూడా మానవుని దగ్గర లేదు. అందుకని 90% కుజదోషం ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళనే చేసుకో, లేని వాళ్ళు లేని వాళ్ళనే చేసుకో. లేకపోతే ఇప్పుడు ఈ కలియుగ ప్రమాణాన్ని బట్టి ఏమవుతున్నాయంటే మరణించట్లేదు, 90% విడిపోతున్నారు, ఎక్కువ కాలం కలిసి ఉండట్ల. వాళ్ళ మధ్యలో మనస్తత్వ భేదాలు పొరపచ్చాలు లేకపోతే ఏవో ఒకటి వచ్చి విడిపోతున్నారు. ఓ 10% కేసుల్లో మాత్రమే మరణం అనేటువంటిది సంభవిస్తోంది. కాబట్టి ఇది ఈ కుజదోషానికి కూడా చాలా ఎక్సెప్షన్స్ ఉన్నాయి. అయితే ఇందులో కొంతమంది అంటారు కొన్ని లగ్నాలకు ఉండదు, కొన్ని నక్షత్రాలకు ఉండదు అని మాత్రం చాలా అవాస్తవం. ఈ నక్షత్రానికి కుజదోషం వర్తించదంటారు, అది మాత్రం తప్పు.
ప్రాక్టికల్గా చూస్తే ఆ నక్షత్రం వాళ్ళ కుజదోష ప్రభావం ఉంటుంది. దీనికి కొన్ని ఎక్సెప్షన్ కేసెస్ ఉన్నాయి. ఉదాహరణకి చతుస్సప్తమగే భౌమే మేషకర్కిషు వక్రగే యథారాశా శుభం ప్రోక్తం కుజదోష న విద్యతే, వీడికి కుజదోష ఉండదు అని చెప్పిన శ్లోకాలు ఉన్నాయి. దాన్ని ఆధారితంగా వెళ్ళాలి. దీనికి ఒక గ్రంథం ఉంటుంది, ముహూర్త సాధనం అని ఒక గ్రంథం. దానిలో కూడా దీని గురించి చాలా విషయాలు చెప్పారు.
గురుగారు, చాలామంది వివాహాలు జాతక చక్రాల వల్ల కానీ ఈ జాతకాల పొంతన వల్ల కానీ కుదరకపోవటం, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
లేదు, పొంతన ఇప్పుడు కొంచెం చాదస్తంగా చూసుకుంటున్నారు. ఒరిజినల్గా పొంతనలో చూడవలసింది వేరు. లగ్నాలు, చంద్రలగ్నాలు, నక్షత్రాలు ఏమైనా వేద నక్షత్రాలు అయ్యాయా అవి చూసుకోవాలి, అవైతే చేయకూడదు. తప్పితే గణాలు కొన్ని కొన్ని సందర్భాల్లో పాయింట్లు రాకపోయినా పెళ్లి చేయొచ్చు, నిలబడుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో 36 పాయింట్లు వచ్చి విడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా వింతగా కనబడుతూ ఉంటుంది. నేను అది ప్రాక్టికల్గా అందుకని చాలా సందర్భాల్లో నేను ఏం చెప్తానంటే పాయింట్లు ప్రామాణికం కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో పాయింట్లు రాకపోయినా పెళ్లి చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు మీ ముందు తరం వాళ్ళది చూసుకోండి, మీ నాన్నగారు వాళ్ళవి, వాళ్ళకి ఏం జాతకాలు ఏమి ఉండవు, వాళ్ళ నక్షత్రాలు ఏవో బయటపడి ఇప్పుడు చూస్తే 5 పాయింట్లు 7 పాయింట్లే వస్తాయి. మరి వాళ్ళు కలిసిలేరా? ఉన్నారు. అక్కడ ఏంటంటే పొంతన అనేటువంటిది కీలకం. లగ్నం, చంద్రలగ్నం, అలాగే ఇందాక చెప్పుకున్నట్టు కుజదోషం, అలాగే రాశి మైత్రి, అలాగే ఈ వేద నక్షత్రాలు కాకుండా ఉండడం, ఇలా కొన్ని స్పెసిఫిక్ పాయింట్స్ ఉన్నాయి. అవి చూసుకుని అలాగే వీళ్ళ సౌభాగ్య స్థానాలు, సంతాన స్థానాలు మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు విడిపోయే వాటిలో ఎక్కువ మంది కంప్లైంట్లు ఏం చెప్తున్నారంటే ఇంపార్టెంట్ ఇతను సామర్థ్యం ఏదో రకరకాలుగా అవి ఇవన్నీ ఎలా తెలుస్తాయి? అమ్మాయి తరఫు వాళ్ళైతే అబ్బాయి దాంట్లో సంతాన స్థానం బాగుందా లేదా, ఆయుర్దాయం బాగుందా లేదా, అబ్బాయి తరఫు వాళ్ళైతే అమ్మాయి దాంట్లో సౌభాగ్యం బాగుందా లేదా, సంతానం బాగుందా లేదా, అంతే, అంతకు మించి ఏం అక్కర్లేదే. అవే పొంతన. అంతేగాని మళ్ళా నాడీలు ఒకటే అయ్యాయి అయ్యి ఉండొచ్చు. వీటిని ఓవర్కమ్ చేసేవి చాలా ఉంటాయి జాతకంలో. జంతువులు, విరోధ జంతువులు అయ్యాయి అవ్వచ్చు, ఓవర్కమ్ చేసే విషయాలు ఉంటాయి. ఒక్కొక్కసారి జంతువులు కుదరలేదని మేము మానేసిన సందర్భాలు ఉంటాయి. ఎందుకు? జాతకంలో వీటిని ఓవర్కమ్ చేసే పరిస్థితులు లేనప్పుడు. కాబట్టి ప్రతి దానికి కూడా ఒక ఆల్టర్నేటివ్ ఉంటుంది. ఇప్పుడు మనం ఏదైనా ట్రావెల్ చేస్తూ ఉంటాం, కారులో టైర్ వేలిపోయింది, స్టెఫిన్ టైర్ ఉంటుంది, అది వేసుకుని కొంత దూరం వెళ్ళొచ్చు. అలాగే దేనికైనా ఒక ఆల్టర్నేటివ్స్ ఉంటాయి. మూస పద్ధతిలో వెళ్ళడం ద్వారా అది మనం జటిలం అయిపోతుంది తప్పితే ఎప్పుడూ ముందుకు వెళ్ళలేం. అందుకనే చాలామందికి పెళ్ళిళ్ళు అవ్వట్ల. ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళందరికీ అత్తగారు చచ్చిపోదు, దానికి స్పెసిఫిక్గా ఉంటాయి. అంటే పలానా పాదము, పలానా సంధి నక్షత్రము, ఇవి ఉంటాయి. అవి చూసుకుంటేనే కానీ మనం ముందుకు వెళ్ళకూడదు. అంతేగాని మోసగా బండ పద్ధతిలో వెళ్ళకూడదు. ఇప్పుడు ఇదైతే ఇది అవుతుందైనా ఉండదు జ్యోతిష్యంలో. సప్తమంలో శనేశ్వరుడు ఉన్నాడు, పెళ్లి లేటు, లేకపోతే భార్య విడిపోతుంది, అవి ఏముండవు. ఒక్కొక్కసారి ఆయన కర్కాటక లగ్నానికి సప్తమంలో ఉంటే మంచి చేస్తాడు. అలాంటివి కూడా కొన్ని కొన్ని ఉంటాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి.